మాట్లాడండి, అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడుతుంది. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధానం విషయంలో, వ్యసనాల పాలన విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థన చేయబడుతున్నాయండి. ఈ దీని వాగ్దానం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము రెండో అధ్యాయము ఏడవ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. ఈ రోజున ఇంటి లోన్ పెట్టుకున్నాము, ఆ లోన్కే వచ్చిన డబ్బులన్నీ సరిపోతున్నాయి, ఇంక ఇల్లు ఇల్లు ఎలా జరిగిద్ది అని బాధపడుతున్నాం. ఈ రోజున ఎంతగానో కష్టపడి జాబ్ చేస్తున్నాం, కానీ జాబ్ పిల్లల ఫీజులకే సరిపోతున్నాయి, కనీసం ఇల్లు కూడా గడవట్లేదు. ఏం చేయాలి? బిడ్డల్ని ఎలా పోషించగలగాలి? కుటుంబం ఎలా కట్టబడేది? ఎలా మేము తినగలుగుతాము? ఏం చేయాలి అని బాధపడుతున్నావు. ఈ రోజున దిగులు చెందుతున్నావా? ఆ రోజున ఏలియాను దేవుడు పోషించాడు, కాకుల ద్వారా దేవుడు పోషించాడు. నిన్ను నీ బిడ్డల్ని పోషించలేడా? నీ కుటుంబాన్ని దేవుడు పోషించలేడా? ఆయన అంటున్నాడు, ఆయన నమ్ముకున్న వారిని, ఆయన మనకు తోడై ఉంటే మనకి ఏది తక్కువ కాదు, ఏది తక్కువ కాదు. ఈరోజు ఎందుకంతగా దిగులు చెందుతున్నావు? ఈ రోజున ఇంట్లో నలుగురు కష్టపెడుతున్నాము, కానీ చేతికి రూపాయి ఉండట్లేదు. అంతా లోన్లు కానీ డ్వాక్రా కానీ అన్నిటికీ అయిపోతున్నాయి, రూపాయి ఉండట్లా. కనీసం తినటానికి కూడా ఇల్లు జరగని పరిస్థితిలో బాధపడుతున్నావా ఈ రోజున? ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దిగులు చెందుతున్నావా? ఎందుకంతగా బాధపడుతున్నావు? ఆయన నీకు తోడై ఉంటే నీకు ఏది తక్కువ కాదు. రోజున ఏలియాకి ఆయన తోడై ఉన్నాడు కాబట్టి కాకుల ద్వారా దేవుడు ఆహారం పంపించాడు. మరి నీకు ఆయన తోడై ఉంటే నీకు ఏదో ఒక విధంగా దేవుడు పోషిస్తాడు నిన్ను, నీ కుటుంబాన్ని. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు నాయన, అటు వాగ్దానం ప్రభువ ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చి స్థిరపరచబడును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్.